Please do subscribe to Prajabheri News Channel.
ఇప్పటి వరకు భూలోకవాసులు వ్రజంలో ఉన్నవారు మనకు యజ్ఞములు పూజలు నిర్వహించేవారు. కానీ వారికి ఎందుకో గోసంపద ఎక్కువైందని వాళ్ళ తలకు గర్వములు ఎక్కినట్టున్నాయి. కాబట్టి మేఘములారా, ఇది నా ఆజ్ఞ, వెళ్ళండి, మీరు అఖండమైనటువంటి వర్షమును ఆ బృందావనమున కురే కురియజేయండి అన్నారట. వీరికి పశుధనము ఎక్కువైనట్టున్నది, కాబట్టి వారి గర్వము వంచడానికి మీరు నా ఆదేశం మేరకు వర్షము కురిపించండి అని ఆ మేఘములను ఆజ్ఞాపించాడట ఇంద్రుడు. జల ప్రళయము సంభవించిందట. మేఘములు పెద్ద పెద్ద పిడుగులను కురిపిస్తూ ఉన్నాయట. పెద్ద పెద్ద బండరాళ్ల మాదిరిగా పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు అన్నీ కురుస్తూ ఉన్నాయట. మేఘములు భయంకరముగా గర్జిస్తూ ఉన్నాయట. ఎటు చూసినా జలము చేత నిండిపోయినదట. పశువులన్నీ అటు ఇటు అమ్మా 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 అని అంబారావములు చేస్తూ అటు ఇటు తిరుగుతున్నాయట. ఇంద్రుని ఆదేశంతో మేఘములన్నీ రెచ్చిపోయాయట. నందవ్రజంలో కుంభవృష్టి కురుస్తూ ఉన్నది. నల్లని మేఘములన్నీ వ్రజమంతా చుట్టివేశాయట. ఉరుములు మెరుపులు పిడుగులు గర్జనల చేత నందవ్రజమంతా మారుమోగిపోయిందట. పెద్ద పెద్ద బండరాళ్ల మాదిరిగా వడగళ్ళు కురుస్తున్నాయట. దానికి తోడై ప్రచండమైనటువంటి గాలి కూడా వీస్తూ ఉన్నదట. భయంకరమైనటువంటి బీభత్సమైనటువంటి వాతావరణము సృష్టించబడిందట. వ్రజం వ్రజమంతా జలమయమైపోయినదట. ఎటు చూసినా భూమే కనిపించడం లేదు, మొత్తము నీటితోనే నిండిపోయిందట. అందరూ కూడా కృష్ణ కృష్ణ కృష్ణ, నీవు వద్దన్నందుకే కదా మేము ఇంద్రుడి పూజ మానివేశాము, అందుకే ఇంద్రుడికి కోపం కలిగిందేమో, ఇప్పుడు ఏం చేద్దాము రా కృష్ణ అన్నట్టు అందరూ పరిగెత్తుకుంటూ కృష్ణుడి దగ్గరికి వచ్చారట. ఓ కృష్ణ మహానుభావ, మనమందరం కూడా ఆ ఇంద్రుని యొక్క అపచారము చేసింది కాబట్టి ఇలాంటి మన కర్మ ఫలమును అనుభవిస్తున్నాము అని అందరూ కృష్ణుని వేడుకుంటూ ఉంటే, లోకంలో వ్రజంలో శాంతి చేకూర్చాలంటే ఇంద్రుడికి బుద్ధి.
తెలపాలని అనుకున్నాడు పరమాత్మ. వెంటనే ఇంకా ఆలోచించేది లేదన్నట్టుగా పరమాత్మ గోవర్ధన పర్వతమును చిటికన వేలు చేత పెకలించి పూగుత్తిని పైకెత్తిన మాదిరి ఎత్తి పెట్టే. జయ గోపాలకృష్ణ భగవానికి జై, గోపాలకృష్ణ భగవానికి జై, గోపాలకృష్ణ భగవానికి జై. అందరి భయాన్ని తొలగించడానికా అన్నట్టు ఆ పరమాత్మ ఒకేసారి ఆ గోవర్ధనగిరిని తన చిటికన వేలుతో పెకిలించి వేలు చేత ఇట్లా పట్టుకొని ఉన్నాడట. పట్టుకొని ఉండి పువ్వు గుత్తిని లేపినట్టుగా పైకి లేపాట. అందరూ నోళ్లు వెళ్ళగట్టి ఇట్లా పెద్ద కనులు చేసి చూస్తున్నారట. చూస్తూ చూస్తూ ఉన్న వాళ్ళందరినీ కూడా ఈ కృష్ణ పరమాత్మ అంటూ ఉన్నట, బాలుండీతడు బాలుండీతడు కొండ దొడ్డది మహాభారంబు సైరింపగా జాలడోయని, మహాభారంబు సైరింపగా జాలండోయని, దీని క్రింద నిలువన్ శంకింపగా శైలాంబోనిధి జంతు సంయుత ధారా చక్రంబు పైబడ్డా నాకేలాడదు బంధువులారా, నాకేలాడదు బంధువులారా, నిలుడి క్రింద ప్రమోదంబుగన్, నిలుడి క్రింద ప్రమోదంబుగన్. వాళ్ళందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉంటే వీడు బాలుడని, మీ అందరికీ నేను చిన్నవాణ్ణని మీకు అనుమానం కలగవచ్చు. మహాభారమైనటువంటి కొండను కృష్ణుడు పట్టుకోగలడా అన్న అనుమానం మీకు శంకింపక తగదు. మీరు అనుమాన పడకండి. శైలాంభోనిధి జంతు సంయుత ధారా చక్రంబు పైబడ్డనైనా ఈ గోవర్ధనగిరి మీద సమస్త సృష్టిలో ఉన్నటువంటి కొండలన్నీ వచ్చి పడిన, సమస్త జంతువులన్నీ వచ్చి చేరిన, నేను చిటికెన వేలుతో ఎత్తి పట్టుకున్నటువంటి ఈ కొండ ఒక్క అంగుళం కూడా పక్కకు జరగదు. నా మాట మీద విశ్వాసం ఉంచి నిలుడి క్రింద ప్రమోదంబుగన్. మీరందరూ ఈ కొండ కిందికి వచ్చి నిలవండి. మామూలుగా కాదు, ప్రమోదంబుగన్ ఆనందము చేత నిలబడండి. ఓ అమ్మా నాన్న అని నందుణ్ణి యశోదమ్మను అందరినీ పిలుస్తున్నట్ట. ఎప్పుడైతే పరమాత్మ అట్లా ఎత్తి పట్టుకున్నాడో పరమాత్మ ఆశ్చర్యంగా చూస్తూనే ఆశ్చర్యంగా చూస్తూనే గోవులు అన్ని మనుషులేమో వాళ్ళందరూ అనుమానపడుతూ ఉన్నారు, కృష్ణుడు ఎత్తి పట్టుకోగలడా లేడా అని. మొట్టమొదలు వాటి కిందికి చేరినవన్నీ గోవులేనట. గోవులన్నీ అంబా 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 అంటూ కృష్ణుడు చిటకన వేలు ఎత్తి పట్టుకుంటే అవన్నీ కృష్ణుడి చుట్టూ ప్రదక్షిణం గిరగిరా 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 ప్రదక్షిణం చేస్తున్నాయట. ఎప్పుడైతే గోవులు ప్రదక్షిణం చేస్తూ ఉన్నాయో ఈ గొల్ల వాళ్ళందరూ కూడా అందరూ ఆ గిరి కిందికి చేరారట. చేరి అందరూ కృష్ణుడి ముందు మోకరిల్లి, ఎంత చిన్న పిల్లవాడివి ఎలా పట్టుకున్నావురా కృష్ణ అని ఆశ్చర్యంతో చూస్తున్న వాళ్ళు కొంతమంది. ఇది నీకు మాత్రమే సాధ్యమురా అని వాడి లీలలను తెలిసినటువంటి వాళ్ళు కొంతమంది. కొంతమంది నమ్మకము లేక కృష్ణుడు పట్టుకోగలడో లేడో అని వాళ్ళ వాళ్ళ చేతి కర్రలను ఆ గోవర్ధనగిరికి అదిమి పెట్టారట. చూడండి ఎంత చిత్రము అక్కడ సంభవిస్తోందో. ఇట్లాగే మనం కూడా మూడు ఆలోచనలతో ఉంటామండి. ఈ గోవర్ధనగిరిని ఎత్తేశాడు పరమాత్మ అని వింటే ఏం లాభము? గోవర్ధనగిరి అంటే మన అందరి నోటిని చూస్తున్న యశోద తనను తాను కూడా చూసుకున్నదట. అందుకనే ఆనాటి నుండి కలయో వైష్ణవ మాయయో యశోదమ్మను కానో అని భ్రమ చెంది వీడు మామూలు వాడు కాదు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి అంశయే అని చిన్ని పిల్లవాడైనటువంటి ఆ కృష్ణుడిలో విష్ణుతత్వాన్ని ఎరిగినటువంటి ఆ యశోదమ్మ వెంటనే తను ఆ భ్రాంతిని తొలగించుకొని కృష్ణుణ్ణి గట్టిగా ఆలింగనం చేసుకున్నదట. ఇలా కృష్ణుడి యొక్క బాల్యలీలలు ఒక్కటేమిటి అనేకములు చూపించారు. పరమాత్మ వెన్నకుండను పగలగొట్టి తల్లికి అనేక రకాలైనటువంటి చికాకులు తెప్పించిన క్షణంలో తల్లి ఉదరానికి తాడు కట్టి రోలుకు కట్టివేస్తే దామోదరుడై పరమాత్మ మద్ది వృక్షముల రూపంలో ఉన్నటువంటి మణికుబేరుడు, నలగ్రీవుడు అనేటువంటి కుబేరుని పుత్రులకు వాళ్ళిద్దరికీ గంధర్వలోకాన్ని ప్రాప్తింపజేశాడు. ఇట్లా కాలం గడుస్తూ గడుస్తూ ఉంటే నందకుమారుడు ఒకరోజు ఒక సభను ఏర్పాటు చేశాడట. సభ ఏర్పాటు చేసి పెద్దలందరినీ కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి, మహానుభావులారా, చిన్ని కృష్ణుడికి ఈ నందకులంలో పుట్టిన నాటి నుండే అనేక ఉత్పాతములు సంభవిస్తూ ఉన్నాయి. వాడు పుట్టిన నాటి నుండే పూతన రూపంలో, తృణావర్తుడి రూపంలో, బండి రూపంలో, ఇదిగో ఇవాళ చూస్తే ఈ పెద్ద చెట్ల వంటి ఉపద్రవాలతో అనేక ఉత్పాతాలు సంభవిస్తున్నాయి. ఇప్పుడు మనం ఏం చేద్దాము అని ఒక సభను ఏర్పాటు చేశారట. సభ ఏర్పాటు చేయగానే అనేక మంది అనేక ఆలోచనలు చెప్పారు. దానిలో ఒక వృద్ధ గోపకుడు, నందగోపరాజా నందరాజా, ఇదిగో ఇప్పుడు మనం ఈ యొక్క గోకులంలో ఉండడం అంత క్షేమం కాదు. మనమందరం కూడా ఇక్కడికి దగ్గరలో బృందావనం అని ఒక వనం ఉన్నది. ఆ వనానికి చేరుకుంటే అందరము క్షేమంగా ఉంటామయ్యా అన్న విషయాన్ని గోపకులు నందరాజుతో చెప్పారు. వెంటనే వాళ్ళందరూ సమ్మతించారు. ఇప్పుడు బళ్ళన్నీ కట్టుకున్నారు. కృష్ణుడు, బలరాముడు, గోపబాలకులు, ఈ గొల్ల గొల్లభామలు అందరూ కలిసి ఆ యొక్క బృందావనానికి చేరుకున్నారు. బలరామకృష్ణుడు కొంచెం పెద్దవాళ్ళయ్యే. ఇప్పుడు బలరాముడు కృష్ణుడు కొద్దిగా పెద్దవాళ్ళయ్యారట. సుమారుగా ఐదారేళ్ల వయసు కలిగినటువంటి పిల్లవాళ్లుగా మారారట. చిన్న చిన్న చెన్నాకోలాలు తీసుకొని ఆ యొక్క బృందావనంలో దగ్గరలో ఉన్నటువంటి అడవులకు ఆవులను, లేగదూడలను ఎంతో దూరం వెళ్లకుండా దగ్గరున్నటువంటి అడవి లోపలికి వెళ్ళి వాటిని మేపుతూ ఉన్నారట. ఆ లేగదూడలన్నీ చెంగు చెంగు చెంగుమని ఎగురుతూ ఉంటే కృష్ణ పరమాత్మ దగ్గరే ఉన్నటువంటి ఓ మామిడి చెట్టెక్కి చిటారు కొమ్మన కూర్చొని వేణునాదమును ఊదుతూ ఉన్నాడట. ఆవు దూడలన్నీ పచ్చిక మేస్తూ ఉన్నాయి. బలరామకృష్ణుడు గోపబాలుడు చెట్ల నీడన కూర్చొని వేణువులు ఊదుచుండిరి. వాళ్ళందరూ కూడా చెట్ల నీడలో కూర్చున్నారు. ఇవన్నీ కూడా పచ్చిక మేస్తూ ఉన్నాయి. వేణునాదము ఎప్పుడైతే కృష్ణ పరమాత్మ నోటి గుండా వెళ్ళిందో, వీచే గాలి పూచిన చెట్లు పారే సెలయేళ్ళు స్తంభించిపోయే. గాలి కూడా అక్కడి నుండి బయటకు వెళ్ళడానికి సంశయిస్తూ ఉన్నదట. అయ్యో, మేము అటెటో వెళితే వేణుగానం వినలేము కదా అని కృష్ణుడు చుట్టే గాలంతా తిరుగుతూ ఉన్నదట. ఆ పూచిన పూలన్నీ కూడా విప్పారి కృష్ణుని యొక్క ఆ వేణుగానాన్ని వింటూ ఉన్నాయట. పూలన్నీ కూడా, ఆ పూలతో నిండినటువంటి చెట్లన్నీ కూడా వేణువులు ఊదుతూ ఉంటే కృష్ణుడి వేణుగానానికి తగ్గట్టుగా అవి కూడా అటు ఇటు అటు ఇటు నృత్యం చేస్తున్నట్టుగా ఆడుతూ ఉన్నాయి, పాడుతూ ఉన్నాయట. అప్పటి వరకు కడుపు నిండా పచ్చిగా మేస్తున్నటువంటి ఆ ఆవులన్నీ గడ్డి తినడం మానేశాయట. మానేసి చెవులన్నీ రిక్కించి కృష్ణుడు ఎక్కడైతే వేణు ఊదుతున్నాడో కృష్ణుడి వైపుకే అమ్మో అన్నట్టుగా నోరంతా విప్పారి తెరిచి కృష్ణుడి వైపే చూస్తూ ఉన్నాయట. ఇట్లా ఆహ్లాదంగా ఆ యొక్క బృందావనమంతా ఆ కృష్ణుడి వేణుగానం చేత పరవశించిపోయిందట. ప్రకృతి మొత్తం పరవశించిపోయిందట. ఆ వనంలో ఉన్నటువంటి లేళ్లు చెంగు చెంగున ఎగురుతూ ఎక్కడైతే కృష్ణ పరమాత్మ వేణువులు ఊదుతున్నాడో అవన్నీ ఒకే చోట తిష్ట వేసుకొని వేణునాదాన్ని వింటూ ఉన్నాయట. పక్షులు కూడా ఎగరడం మానివేశాయట. అన్ని చెట్ల మీద వాలిపోయి కృష్ణ పరమాత్మ ఊదుతున్నటువంటి ఆ వేణుగానాన్ని హాయిగా వింటూ ఉన్నాయట. గోపబాలకులైతే వాళ్ళంతా కృష్ణుణ్ణి చేరి కృష్ణుడి వేణుగానాన్ని వింటూ వాళ్ళు కూడా ఆనందపడి పడిపోతూ ఉన్నారట, బలరాముడితో సహా. ఇలా బృందావనంలో ఆహ్లాదంగా రోజులు గడుస్తూ ఉన్నాయి. కంసునికి ఈ వర్తమానము అందిందట. నన్ను చంపేవాడు బృందావనంలో ఉన్నాడని తెలుసుకున్నాడు. తెలుసుకుని వెంటనే వాణ్ణి ఏ విధంగానైనా చంపాలని సంకల్పం చేశాడు. ఇప్పుడు మళ్ళీ అనేక మంది రాక్షసులను పురమాయిస్తూ ఉన్నాడట. ఎప్పుడైతే ఈ కృష్ణ పరమాత్మ ఆవులను దూడలను తీసుకొని బృందావనంలో మేపుతూ ఉన్నాడో, ఒక దూడ రూపంలో రాక్షసుని పంపించాడట. వాడు రానే వచ్చాడు. దూడలలో దూడై చేరాడట ఆ రాక్షసుడు. చేరగానే కృష్ణ పరమాత్మ అన్నయ్య అయినటువంటి బలరాముడితో, అన్నా బలరామ, చూడరా బలరామ, అదిగో మన దూడలలో ఒక దూడై చేరాడురా వాడు రాక్షసుడు, ఇంకా వాడి సంగతి తెలుస్తాను రా అన్నయ్యా అన్నాడు. బలరాముడికి తెలుసు వీడి యొక్క శక్తి ఏమిటో. కానివరా కృష్ణ అన్నాడు. వెంటనే